ఆస్తి కోసం బయట వారిని చంపడమే కాదు, కన్నవారిని, తమ కడుపున పుట్టిన వారిని కూడా కిరాతకంగా చంపుకుంటున్నారు. పేగు బంధాలు, రక్త సంబంధాలు కూడా ఆస్తుల ముందు తలవంచక తప్పడం లేదు. నవమాసాలు మోసి కని పెంచి పెద్ద చేసిన తల్లిని కూడా కేవలం ఆస్తి కోసం చంపడానికి వెనకాడడం లేదు రాక్షసులు. ఆస్తిపై అత్యాస మనుషులను రాక్షసులుగా మార్చేస్తుంది. డబ్బు మత్తులో వారు విలువైన మానవ సంబంధాలను మర్చిపోతున్నారు. తాజాగా ఆస్తి కోసం ఓ కన్న కూతురు తన భర్తతో కలిసి తన తల్లిని అత్యంత దారుణంగా హత్య చేసింది. ఈ సంఘటన జనగామ జిల్లాలో కూడా చోటు చేసుకుంది. జనగామ జిల్లా పాలకుర్తి మండలం కొండాపురం పెద్ద తండాకు చెందిన బాదావత్ లక్ష్మి భర్తను కోల్పోయి ఇరవై ఏళ్లైంది. వ్యవసాయం, కూలి పనులు చేసుకుంటూ తన ఒక్కగానొక్క కూతురు సంగీతను ఎంతో కష్టపడి పెంచి పెద్ద చేసింది. ఐదేళ్ల క్రితం సంగీత ప్రేమ వివాహం చేసుకుంటానని చెప్పగా తల్లి లక్ష్మి తనకున్న మూడెకరాల పది గుంటల భూమిలో రెండెకరాలు అమ్మి పెళ్లి చేసింది. అల్లుడు వీరన్నకు కట్న కానుకలిచ్చి ఆడపడుచులకు ఇరవై గుంటలు రాసిచ్చింది కూడా. మిగిలిన ముప్పై గుంటల భూమిని మాత్రం తన అవసరాల కోసం ఉంచుకుంది ఆ తల్లి. అయితే కూతురు సంగీత అలాగే అల్లుడు వీరన్న ఆ ముప్పై గుంటల భూమిని కూడా తమ పేరు మీదకి రాసేయాలని, ఇప్పటి వరకు తన దగ్గర ఉన్న డబ్బును కూడా ఇవ్వాలని లక్ష్మిని వేధించడం మొదలుపెట్టారు వీరిద్దరు. పలువురు పలుమార్లు ఈ విషయంపై కూడా గొడవ కూడా పడ్డారు ముగ్గురు కూడా. చివరికి లక్ష్మి తాను బ్రతికున్నంతకాలం కూడా భూమి ఇచ్చేది లేదని, తన తర్వాత వారికే చెందుతుందని కూడా ఆ తల్లి చెప్పింది. దీంతో కక్ష పెంచుకున్న కూతురు అల్లుడు అత్యంత దారుణానికి ఒడిగట్టారు. మొన్న రాత్రి ఇంటికొచ్చిన కూతురు సంగీత, అల్లుడు వీరన్న నిద్రలో ఉన్న లక్ష్మి ముఖంపై దిండ దిమి ఊపిరాడకుండా హత్య చేసి అదే రాత్రి కారులో వెళ్లిపోయారు. మరుసటి రోజు ఉదయం లక్ష్మిని కూలి పనికి పిలవడానికి వచ్చిన చుట్టుపక్కల మహిళలందరూ కూడా ఆమె మెడపై గాయాలు చూసి అనుమానించి పోలీసులకు సమాచారం అందించారు. తన తల్లి చనిపోయిందని తల్లి ఇంటికి తిరిగొచ్చిన సంగీత ఎవ్వరికి అనుమానం రాకుండా యాక్టింగ్ చేయడం మొదలుపెట్టేసింది. పోలీసులకు అనుమానం వచ్చి తమ స్టైల్లో విచారించగా తామే ఆస్తి కోసం చంపామని ఒప్పుకున్నారు. దీంతో ఆస్తి కోసం కన్న తల్లిని కూతురు చంపడంపై కూడా స్థానికులు నిర్ఘాంతపోయారు. తల్లిని కుమార్తె చంపడంతో తండాలో విషాద ఛాయలు అలుముకున్నాయి. ఒకసారి మనం ఆ విజువల్లో కూడా చూడొచ్చు. చంపేసింది ఆ రోజు భర్త, ఆ అలాగే ఆ కూతురు సంగీత కూడా చంపేసి ఆ రోజు రాత్రి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత ఏం తెలియనట్టు చుట్టుపక్కల వాళ్ళు మళ్ళీ ఆమెకి విషయం చెప్పడంతో మళ్ళీ తిరిగి వచ్చారు. తిరిగి వచ్చిన తర్వాత కూడా ఆ విజువల్లో చూడొచ్చు. ఆ ఆమె నటన సావిత్రిని మించిపోయిందని కూడా మనం చెప్పుకోవచ్చు. అక్కడ ఎంత దారుణంగా ఆమె ఏడుస్తుందో కూడా మనం అక్కడ చూడొచ్చు. ఆమె మీద పడి నంగనాచి ఏడుపులన్నీ ఏడుస్తుంది అక్కడ. మనం ఆ విజువల్ అయితే మనకి క్లియర్గా కనిపిస్తుంది. ఆస్తి కోసం, ఇరవై గుంటల ఆస్తి కోసం ఈరోజు తల్లిని పొట్టన పెట్టుకున్న పరిస్థితి జనగామ జిల్లాలో చోటు చేసుకుందని కూడా మనం చెప్పుకోవచ్చు. ఇది ఎంత దారుణం! ఇన్నేళ్లు భర్తని కోల్పోయి ఆమెని అంతా కని పెంచి పెద్ద చేసి ప్రేమించి పెళ్లి చేసింది కూడా, ఆ ప్రేమించుకుందని ఇంట్లో వచ్చి చెప్పిన తర్వాత తల్లికి వాడికి ఎదురుగా కట్నం ఇచ్చి, ఉన్న ఎకరాలు రెండెకరాలు ఆయనకి రాసిచ్చి, ఆ మిగిలిన ఆడపడుచులకి రాసిచ్చి, మిగిలింది ఆమె మీద తల్లి మీద పెట్టుకుంది ఓన్లీ ఇరవై గుంటలు మాత్రమే. ఆ ఇరవై గుంటలు కూడా ఇచ్చేయాలి అని చెప్పి తల్లిని ఈరోజు చంపేసిన పరిస్థితి చాలా దారుణంగా ఉందని కూడా మనం ఇక్కడ ఆ చెప్పుకోక తప్పదు. ఇక్కడ ఆస్తులకి ఆస్తుల గురించి మాట్లాడుకుంటే ఇక్కడ మనం ఒకప్పుడు అమ్మాయిల్ని కాదు అబ్బాయిల్ని తిట్టుకునే వాళ్ళం. మొన్నటి వరకు కూడా మనం న్యూస్లు చూసాం. ఆస్తుల కోసం తల్లిదండ్రులను చంపేసిన ఆ జనాల్ని, అంటే మగవాళ్ళని మనం చూసాం. ఆస్తి నాకే కావాలి, ఆడపిల్లలకి ఇవ్వద్దు అని అంటూ కూడా ఇక్కడ దానికి వ్యతిరేకంగా జరిగిందని కూడా చెప్పొచ్చు. ఒక్కగానొక కూతురు, ఒకవేళ తల్లి చనిపోయినా కూడా ఆమెకే ఇచ్చే పరిస్థితి ఆమె ఆల్రెడీ చెప్పింది. అది ఇవ్వాలి అని అంటే కూడా తర్వాత నేను చచ్చిపోతే తర్వాత నీకే కదా చెందుతుంది, ప్రజెంట్ అది నా దగ్గర ఉండనివ్వు అని కూడా తల్లి చెప్పింది. బట్ వినకుండా ఈరోజు ఆ తల్లిని చంపేసిన పరిస్థితులు ఈరోజు అక్కడ కనిపిస్తున్నాయి. చంపేసిన తర్వాత మొగుడు పెళ్ళాం కలిసి చంపేసిన తర్వాత కూడా ఆమె ఏడుపులు కూడా మనం చూడొచ్చు. నంగనాచి ఏడుపులు ఏడుస్తూ ఎంత ఘోరంగా నటిస్తుందో కూడా అక్కడ మనకి కనిపిస్తుంది. ఎట్టకేలకు విషయం కూడా బయటపడింది. తను తన భర్తే సంగీత చంపేసినట్టుగా కూడా మనకి ఇక్కడ క్లియర్గా పోలీసులకి ఆ సమాచారం ఉంది. ఒప్పుకున్నారు కూడా, వాళ్ళు విచారణలో ఒప్పుకున్నట్లుగా కూడా తెలుస్తుంది. ఆస్తి పిచ్చితో కన్న తల్లినే చంపుకున్న కూతురు ఇప్పుడు జైలుకు వెళితే ఆస్తి వస్తుందా, తల్లి తిరిగి వస్తుందా అని గ్రామంలో ప్రజలందరూ కూడా ఆ కూతురిపై ఇప్పుడు మండిపడుతున్నారు. లక్ష్మిని చంపిన కూతురు అల్లుణ్ణి కఠినంగా శిక్షించాలి అంటూ కూడా వాళ్ళందరూ, ఆ గ్రామస్తులు, ఆ గ్రామ ప్రజలందరూ కూడా ఈరోజు డిమాండ్ చేస్తున్న పరిస్థితులు అక్కడ నెలకొన్నాయి.